శాఖకు ఆర్థిక శ్రద్ధతో ప్రజల అవసరాలకు అనుగుణమైన పాలసీల్ని రచిస్తూ ప్రేమతో ప్రణాళిక శాఖను, చీకట్లను తరిమేసే వెలుగుల విద్యుత్తును తమ విద్వత్తుతో సమర్థ మార్గదర్శనం చేస్తున్న ఆనరబుల్ డిప్యూటీ సీఎం నేటి ముఖ్య అతిథి మల్లు భట్టి విక్రమార్క గారి ముఖ్య అతిథి సందేశం.
సభాధ్యక్షులు ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు వ్యవసాయ శాఖ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తున్నటువంటి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు హరకర వేణుగోపాలరావు గారికి, minimum wages board chairman Janak Prasad గారికి, ట్రాన్స్కో సిఎండి శ్రీ కృష్ణ భాస్కర్ గారికి, నూతనంగా ఉద్యోగాలు పొందుతున్నటువంటి మిత్రులందరికీ, కార్యక్రమంలో ఇక్కడ పాలు పంచుకోవటానికి వచ్చిన వారి అభిమానులకి, అభినందించడానికి వచ్చినటువంటి మిత్ర బృందానికి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్స్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్పిడిసిఎల్లో తొంభై రెండు మందికి నియామక పత్రాలు అందజేసుకుంటున్నాం. అట్లాగే ట్రాన్స్కోలో కూడా కంపాషనేట్ అపాయింట్మెంట్ కోసం ఇరవై మందికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తూ ఉన్నాం. ఈరోజు వచ్చే తొంభై రెండు మంది, ఇరవై మంది వారు భవిష్యత్తులో కొన్ని దశాబ్దాల పాటు ఈ శాఖల్లో రాష్ట్ర ప్రజలకి సేవ చేసేటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కలిగిస్తూ ఉంది. అటువంటి అవకాశం పొందుతున్న మీ అందరికీ ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మీరు మంచి పేరు తెచ్చుకోవాలని, నిబద్ధతతో మీ శాఖకి పేరు ప్రతిష్టలు తేవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పర్వం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఆశపడ్డారు. కానీ ఆ పది సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఆశలు నెరవేరలేదు. చాలా సంవత్సరాల నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి గ్రూప్ వన్ పరీక్ష రాయాలని, దానికోసం రాష్ట్ర నలుమూల నుంచి హైదరాబాద్ వచ్చి ప్రిపేర్ అయ్యి పది సంవత్సరాలు వయసు అయిపోయింది తప్ప ఆ పరీక్ష మాత్రం రాయలేనటువంటి పరిస్థితుల్లో నెట్టివేయబడ్డారు వాళ్ళు. పది సంవత్సరాలు ఉద్యోగాల కోసమే తెచ్చుకున్న రాష్ట్రంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువతి యువకులు అల్లాడిపోయారు. వారందరూ పెద్ద ఎత్తున పోరాటం చేసి రాష్ట్రం తెచ్చుకున్న లక్ష్యాలు నెరవేరాలి అని అంటే ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప ఆ లక్ష్యాలు నెరవేరవని చెప్పి పెద్ద ఎత్తున మీరందరూ నడుం బిగించి ఈరోజు ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకోవటం మీ అందరికీ తెలిసిందే. మీరు తెచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా మీ అందరి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రతి నెల, కొన్ని సందర్భాల్లో అయితే పదిహేను రోజులకు ఒకసారి కూడా నియామక పత్రాల్ని పెద్ద ఎత్తున పబ్లిక్ ఫంక్షన్ చేసి ఆ పొందుతున్నటువంటి వ్యక్తులకే కాకుండా కుటుంబ సభ్యుల్ని, శ్రేయోభిలాషులు కూడా పిలిచి అందరి సమక్షంలో ఒక పండగలాగా మనం చేసుకుంటున్నటువంటి కార్యక్రమం చూస్తూ వస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా ఇప్పటికీ యాభై ఆరు వేల మందికి నిరుద్యోగ యువతి యువకులకి మనం నియామక పత్రాలు ఇచ్చి కేవలం సంవత్సరం లోపులోనే యాభై ఆరు వేల మంది పైబడి నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా వాళ్ళ నియామక పత్రాలు ఇవ్వటమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా ప్రాసెస్లో ఉండేటట్టుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్యాలెండర్ని ప్రకటించి ఆ క్యాలెండర్ ప్రకారం నియామక పత్రాలు లేకపోతే జరుగుతున్నటువంటి పరీక్షలు మీ అందరికీ తెలిసింది.
నేను మీ అందరి తరఫున ఈరోజు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరికీ ఒక మాట ఇస్తా ఉన్నా. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి ప్రతి నిరుద్యోగ యువతి యువకులకి ఇటు ప్రభుత్వ పరంగానో, ప్రైవేట్ పరంగానో, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారానో ఏదో ఒక ఉపాధి దొరికే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం మీకోసం ఆలోచన చేస్తుందని మాత్రం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మా అందరి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలంతా బాగా చదువుకోవాలి, అది కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో చదువుకోవాలి. చదువుకున్నటువంటి వాళ్ళంతా ప్రపంచంతో పోటీ పడాలి. ఆ పోటీ పడినటువంటి మేధస్సుతో ఈ ప్రపంచాన్ని యొక్క మార్గదర్శకులుగా ఎదిగేంత స్థాయిలో ఉండాలని బలంగా కోరుకుంటున్నాం. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్య పైన విపరీతంగా పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెట్టడమే కాకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటట్టుగా Young India integrated residential schools అని ఈ సంవత్సరం దాదాపు ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఈ స్కూల్స్ కట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మిత్రులారా, విద్యుత్ శాఖ సంబంధించి మనం ఈరోజు ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నటువంటి సందర్భంలో విద్యుత్ శాఖ ముందున్నటువంటి సవాళ్లను మనం అందరం రాష్ట్ర ప్రజల కోసం ఎదుర్కొని ఆ సవాళ్ళని అధిగమించడమే కాకుండా క్వాలిటీ పవర్ ఇవ్వటం కోసం నిరంతరం ఈ శాఖ పనిచేస్తుందని చెప్పడానికి కూడా సంతోషిస్తూ ఉన్నాను, నేను గర్విస్తూ ఉన్నాను. ఉదాహరణకి గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చి ఎనిమిదవ తారీఖు నాడు హయ్యెస్ట్ పీక్ డిమాండ్ వచ్చింది. పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లకు సంబంధించిన పీక్ డిమాండ్ వస్తే కూడా ఎటువంటి అంతరాయం లేకుండా ఈ పీక్ డిమాండ్ కూడా తట్టుకొని ఈ కరెంటుని సరఫరా చేసినటువంటి శక్తి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ విద్యుత్ శాఖకు సంబంధించిన డిస్కమ్లకి, ట్రాన్స్కోకి, జెన్కోకి ఉందని ఈ విషయం ద్వారా సాధించి చూపెట్టాం. అట్లాగే మరి ఇది భవిష్యత్తులో రాష్ట్రం అంతా పెరిగిపోతూ ఉంది, హైదరాబాద్ నగరం విస్తరిస్తూ ఉంది, ఫ్యూచర్ సిటీ తీసుకొని రాబోతా ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్తో పాటు ఇంకొక ఫ్యూచర్ సిటీని కూడా తీసుకొని రావాలి. దాంట్లో పెద్ద ఎత్తున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండాలి, దానికి సంబంధించినటువంటి సెక్టార్ అంతా రావాలి. లేకపోతే హౌసింగ్ సంబంధించినటువంటి రకరకాలైనటువంటి హౌసింగ్ శాఖకు సంబంధించినటువంటి వ్యవస్థ రావాలి, అక్కడ యూనివర్సిటీస్ రావాలి, లేకపోతే స్కిల్ యూనివర్సిటీ రావాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండేటువంటి స్టేడియంస్ రావాలి. ఇవన్నింటిని ఆలోచన చేసి వస్తున్నటువంటి పరిస్థితిలో వచ్చేటువంటి పీక్ డిమాండ్ రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్లు పీక్ డిమాండ్ రాబోతుందని చెప్పి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని లెక్క కడితే దానికి కూడా సరిపోయే విధంగా మనం అందరం తయారు కావాలని చెప్పి ఈ శాఖ దాన్ని కసరత్తు చేసుకుంటూ ముందు పోతాం. అట్లాగే రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల వలన డిమాండ్ కూడా, అంటే ఈ ఈ త్రిబుల్ ఆర్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు పైన త్రిబుల్ ఆర్ తీసుకొని వచ్చి రాష్ట్రం మొత్తాన్ని అనుసంధానం చేస్తూ ఔటర్ రింగ్ రోడ్కి ట్రిబుల్ ఆర్కి రోడ్లేసి అన్ని చోట్ల క్లస్టర్స్ ఏర్పాటు చేస్తే ఇంకా డిమాండ్ పెరుగుతుంది. ఆ డిమాండ్ రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు చేరుతుంది అనేటువంటి అంచనాలు ఇస్తే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విద్యుత్ శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. అంటే మేము భవిష్యత్తులో కూడా పెరుగుతున్నటువంటి డిమాండ్ క్వాలిటీ పవర్ ఇవ్వటమే కాదు, దీనికి కావాల్సిన విధంగా మనం ఏర్పాట్లు కూడా చేసుకోబోతున్నాం అని చెప్తూ దాంట్లోతో పాటు ఉన్నటువంటి థర్మల్ పవరే కాకుండా నాన్ కన్వెన్షనల్ ఎనర్జీల్లో కూడా ఈరోజు ప్రపంచం అంతా క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీకి వెళ్ళిపోతాం. దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం కూడా కసరత్తు చేస్తూ ప్రిపేర్ అవుతూ పోటీ పడుతుందని చెప్పడానికి కావలసిన ప్రణాళికలు తయారు చేస్తూ ఒక కొత్త న్యూ ఎనర్జీ పాలసీని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత పది సంవత్సరాలు ఎనర్జీ పాలసీ లేదు. ఎనర్జీ పాలసీ లేపబట్టే దేశమంతా కూడా సోలార్ ఎనర్జీ కానీ, లేకపోతే ఎనర్జీ పంప్ స్టోరేజ్ ఎనర్జీ కానీ, లేకపోతే ఫ్లోటింగ్ సోలార్ కానీ, హైడ్రోజన్ పవర్ కానీ, ఇటు రకరకాలైనటువంటి పవర్ సంబంధించినటువంటి వ్యవస్థలు వస్తూ ఉంటే ఇక్కడ అసలు దాని గురించి పట్టించుకున్న నాదుడే లేకుండా పోయాడు. అందుకే మన ప్రభుత్వం రాగానే ఎనర్జీ పాలసీని కొత్తదాన్ని తీసుకొని వచ్చి మీ అందరి ఆలోచనలన్నింటినీ కూడా అందులో పొందుపరిచి స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మాట్లాడి నూతన ఎనర్జీ పాలసీని డిక్లేర్ చేయటం ఈ మధ్యకాలంలో జరిగిందని చెప్పడానికి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దాంట్లో రాబోయే రోజుల్లో ఇరవై వేల మెగావాట్లు సంబంధించి ఆల్టర్నేటివ్ పవర్ అంటే క్లీన్ ఎనర్జీ ద్వారా ట్వంటీ థౌజండ్ మెగావాట్ పవర్ని దాని ద్వారా తయారు చేసుకోవాలని చెప్పి అది కూడా రెండు వేల ముప్పై కల్లా ఈ రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా మనం తయారు చేసుకోవాలని ఆలోచన చేసి టార్గెట్స్ పెట్టుకొని ముందు పోతాం. అట్లాగే రెండు వేల ముప్పై ఐదు కల్లా అదనంగా ఇంకొక ఇరవై వేల మెగావాట్లు ఆల్టర్నేటివ్ ఎనర్జీ తయారు చేసుకుంటే దాదాపు ఎవరు ఊహించుండకపోవచ్చు ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం టార్గెట్ పెట్టుకొని రెన్యూవబుల్ ఎనర్జీ కోసం ప్లాన్ చేసుకుని ముందు పోతుందని బహుశా పది సంవత్సరాలు గత ప్రభుత్వం యొక్క లక్షణాలు చూసి మనం కూడా అట్లాగే ఉంటామని అనుకుని ఉంటారు. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఫార్టీ థౌజండ్ మెగావాట్ పవర్, నలభై వేల మెగావాట్ల పవర్ని రెండు వేల ముప్పై ఐదు కల్లా ఈ రాష్ట్రంలో తయారు చేసుకోవటానికి కావాల్సిన కసరత్తు విద్యుత్ శాఖ చేస్తుందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తాను. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నానంటే ఒక సామాజిక బాధ్యత కూడా మనందరికీ ఉంది. ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఈ విద్యుత్ శాఖకి వ్యవసాయ శాఖకి అవినాభావ సంబంధం ఉంది, ఇది విడదీయరు అనేటువంటి నిజమే. మన రాష్ట్రంలో వ్యవసాయ శాఖకు సంబంధించిన అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఇరవై ఎనిమిది లక్షల అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉంటే వాటన్నిటికి కూడా ఉచిత కరెంటును మనం సప్లై చేస్తూ ఉన్నాం. రెండు వేల నాలుగు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మన రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలని చెప్పి ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆనాడు మొదలుపెట్టినటువంటి ఉచిత కరెంట్ని ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున క్వాలిటీ పవర్ ఇస్తూ ముందుకు పోతా ఉన్నాం. దీనికి సంబంధించి దాదాపు ఇప్పటికీ ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇందిర మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి డిస్కమ్లకి ఈ ఉచిత కరెంట్ కోసం డబ్బులు కట్టాం. ఇది ప్రతి నెల ఒక్క రూపాయి కూడా బాకీ లేకుండా డబ్బు కడతా ఉన్నాం. చాలామంది ఏదో ఉచిత కరెంట్ ఇస్తున్నాం అంటే ఆ విద్యుత్ శాఖ మీద వదిలేస్తున్నాం అని కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి నెల డబ్బులు కడతా ఉన్నాం. అట్లాగే వాటితో పాటు ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం అని చెప్తా ఉన్నాం. మార్చి మొదటి తారీఖు నుంచి రెండు వందల యూనిట్ లోపల పవర్ వాడుకునేటువంటి వాళ్ళందరికీ ఉచిత కరెంటు ఇస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికీ కరెంటు శాఖ విద్యుత్ శాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ప్రతి నెల నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయల లెక్క ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికీ మనం విద్యుత్ శాఖ కడతాం కట్టాము. ఇప్పుడు ఈ రకంగా విద్యుత్ శాఖ వ్యవసాయ శాఖకి, పేద బడుగు బలవర్గ వర్గాలకు ఇచ్చేటువంటి ఉచిత కరెంటుకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు కడుతూ విద్యుత్ మళ్ళీ క్వాలిటీ పవర్ కూడా తగ్గకుండా ముందు చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ చేసుకునే క్రమంలో భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని పొల్యూషన్ లేకుండా వ్యవసాయ శాఖకు సంబంధించిన పంప్ సెట్లు కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మనం సోలార్ పవర్ చేయాలని చెప్పి దాదాపు ఇరవై ఐదు గ్రామాలని రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఇరవై ఐదు గ్రామాల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ పంప్ సెట్లు అన్నిటికీ సాచురేషన్ మోడ్లో మనం సోలార్ పంప్ సెట్లు పెట్టడమే కాకుండా ఆ గ్రామంలో ఉన్న ఇళ్ల పైన రూఫ్ పైన కూడా సోలార్ పవర్ని పెట్టేటువంటి ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. కొద్ది రోజుల్లోనే వాళ్ళు దానికి కూడా టెండర్ పిలవబోతా ఉన్నారు. అట్లాగే మరి నేను ఈరోజు పేపర్లో ఎక్కడో చదివాను, ఒక ఆయన పది సంవత్సరాలు గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసి చాలా నేనే అంతా హైదరాబాద్ అభివృద్ధి చేశానని చెప్పుకునేటువంటి మంత్రి గారు మాట్లాడుతూ ఆ ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, చాలా గ్యారంటీలు ప్రకటించింది, ఆ ప్రకటించిన గ్యారంటీల్లో అర గ్యారంటీ మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు, ఏమీ చేయట్లేదని చెప్తా ఉన్నారు. అంటే ఈ పది సంవత్సరాల పాలనలో కాకుండా గతంలో కూడా అబద్ధాల మీదనే పుట్టినటువంటి ఆ రాజకీయ పార్టీ మొత్తం పది సంవత్సరాల అబద్ధాలనే ప్రచారం చేసుకుంటూ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా భ్రమలు కల్పించి బతికినటువంటి ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఇప్పుడు కూడా అట్లాగే భ్రమలు సృష్టించి ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఒక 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 రకమైనటువంటి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. నేను వారికి కూడా సమాధానం చెప్పదలుచుకున్నాను. ఏం చేయలేదు మేము, మీరు పదేళ్లు చేయలేనటువంటి అనేక సమస్యలు మేము పరిష్కారం చేశాం. పదేళ్లు మీరు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏడు లక్షల కోట్ల పైబడి సర్వనాశనం చేస్తే ఆ అప్పుల్లో నుంచి బయటకు తీసుకుని రావడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. అప్పులు చేసి ఆర్థిక విధ్వంసం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పనిచేసే లక్షలాది మంది ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మీరు నెట్టేసి పదిహేనో తారీఖు తర్వాత జీతాలు ఇచ్చే పరిస్థితిలో నెట్టేస్తే మేము రాగానే మార్చి తారీఖు నుంచి మార్చి నెల నుంచి మొదటి తారీఖు నాటికే జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చాం. లక్షలాది మంది ఉద్యోగస్తులకి వాళ్ళ మొదటి తారీఖు నాడే జీతాలు ఇచ్చే పరిస్థితికి మేము రాష్ట్రాన్ని తీసుకొచ్చాం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం సాధించిన విజయంగానే నేను భావిస్తూ ఉన్నాను. అట్లాగే మీరు ఉద్యోగాలు ఇవ్వకుండా గాలికి వదిలేస్తే మేము యాభై ఆరు వేల మందికి కేవలం పది నెలల్లో ఉద్యోగాలు ఇచ్చాం. అట్లాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పాం, ఇస్తా ఉన్నాం.
ఇది అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. సరే, మీరు గ్రామాల్లో పోయి వెరిఫై చేస్తే స్పష్టంగా తెలుస్తుంది. అట్లాగే మీరు రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పేదవాళ్ల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మొదలు పెడితే మధ్యలో పది సంవత్సరాలు దాన్ని గాలికి వదిలేస్తే మేము వచ్చిన తర్వాత ఐదు లక్షలు కూడా సరిపోవు, పది లక్షలు చేయాలని చెప్పి పది లక్షల వరకు చేసి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో ఈరోజు అమలు చేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మహాలక్ష్మిలాగా చూస్తామని బస్సు రైడ్ ఇస్తా అని చెప్పాం, ఫ్రీ బస్సు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ ఏ మూల నుంచి ఏ మూలకైనా పోవటానికి ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇది మేము సాధించింది. కావాలంటే మీకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైనా ఉంటే బస్సు ఎక్కించి తిప్పండి, ఎవరైనా టికెట్ అడిగితే మమ్మల్ని అడగండి. ఇది మీరు కళ్ళారా చూడాలనుకుంటే మీరు కూడా ఎక్కండి. అట్లాగే రైతు రుణమాఫీ, మీరు ఇప్పుడే మా తుమ్మల గారు చెప్పారు, పదేళ్ళు మొదటి దశలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని నాలుగు ఇన్స్టాల్మెంట్స్ పెట్టుకొని దాని చివరికి ఆ వడ్డీకే సరిపోయేటట్టు చేసి అసలు అట్లాగే ఉంచి వదిలిపోతే మేము రాగానే లక్ష కాదు రెండు లక్షల వరకు చేస్తామని చెప్పి రెండు లక్షల వరకు ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కేవలం రెండు మూడు నెలల్లోనే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల దాకా వారి అకౌంట్లు వేసి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మాది, కానీ మీది కాదు. అట్లాగే రైతు బంధు, మీరు రైతు బంధు కట్టకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయారు, కట్టకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఎన్నికల కంటే ముందు ఆ సీజన్లో. మేము రాగానే మీరు చాలా అడ్డంకి పెట్టడం కోసం ప్రయత్నం చేస్తే కూడా మేము రాగానే రైతు బంధు పేరు మీద ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒకటే రోజు రిలీజ్ చేసి రైతుల అకౌంట్లు అందరికీ పంపించాం. అట్లాగే రైతు భరోసా మళ్ళీ రాష్ట్రం అంతా తిరిగి మేమందరం, నేను కానీ తుమ్మల గారు కానీ లేకపోతే మిగతా మంత్రులు కానీ సబ్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరం తిరిగి ఒక అసెస్మెంట్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని చెప్పి దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అవుతుందని ప్రాథమిక అంచనా, అది పెరిగి ఇంకా ఎంత పెరుగుతుందో కూడా తెలియదు. ఆ ప్రాథమిక అంచనానే ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వేయాల్సినటువంటి అవసరం వస్తే దానికి కూడా రెడీ చేసి రేపు ఇరవై ఆరవ తారీఖు నుంచి ఆ రైతు భరోసా వేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. కేవలం భూమి ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు కూడా, కూలీల కుటుంబాలకు కూడా మేము సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పాము ఒక కుటుంబం.
మేము సంవత్సరాల తరబడి చేయకుండా వెంటనే లెక్క కట్టాం. ఈ రైతు భరోసాతో పాటు ఈ భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీ కుటుంబాలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి లెక్కగట్టి రేపొద్దున ఇరవై ఆరో తారీఖు నాడు మొదటి ఇన్స్టాల్మెంట్ వాళ్ళకు కూడా వేయబోతా ఉన్నాం. అట్లాగే న్యూ రేషన్ కార్డ్స్ మొదలుపెట్టాం. ఇందిరమ్మ ఇళ్ల కోసం కార్యక్రమం చేసి మొదలుపెట్టి ముందుకు పోతా ఉన్నాం. ఐదు వందల రూపాయల బోనస్ ఒడ్లు అమ్మితే కొనేటువంటి అమ్మే రైతుకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. మీరు పదేళ్ళు హాస్టల్స్ అన్నింటినీ గాలికి వదిలేస్తే ఇవాళ డైట్ ఛార్జెస్ పిల్లల కోసం నలభై శాతం పెంచాం, కాస్మెటిక్స్ ఛార్జెస్ పెంచాం, సోలార్ పంప్ సెట్స్ మొత్తం మేము ట్రయల్ రూపేణ ఇస్తూ ఉన్నాం. అట్లాగే ఏడు సంవత్సరాలు, ఇంకో విషయం కూడా చెప్తాం, ఏడు సంవత్సరాలు ఈ శాఖ సంబంధించి విద్యుత్ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు సంబంధించిన ప్రమోషన్స్ అన్ని పక్కన పెడితే మేము రాగానే ఈ శాఖలో ఉన్నటువంటి వాళ్ళకి నాలుగు వేల ఎనిమిది వందల నలభై మందికి ప్రమోషన్స్ ఇచ్చి ఆదుకున్నాం. ఇది ఈ శాఖ. విద్యుత్ శాఖ అయితే ముప్పై ఐదు వేల పైబడి ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఈ క్యాబినెట్లో ఉన్న ప్రతి మంత్రి రోజుకి కనీసం పద్దెనిమిది గంటలు తగ్గకుండా పనిచేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే పదేళ్ళు దీన్ని అల్లకల్లోలం చేసి తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఈరోజు బయటకు వచ్చి ప్రజలంతా చేదరించుకొని బయటికి పంపిస్తే మళ్ళీ తగుదనమ్మా అని చెప్పి ఏదో మీడియా ఉందని సోషల్ మీడియా మీ చేతుల్లో పెట్టుకొని రకరకాల ప్రచారం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీలాగనే మేము కూడా ఉన్నాం అనుకుంటే పొరపాటు. మేము ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి వాటన్నిటిని అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. మీలాగా మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా గాలికి వదిలేయలే. మీలాగా ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి మేము వదిలేయలే. మీలాగా నియోజకవర్గానికి కనీసం లక్ష ఎకరాల తగ్గకుండా నీళ్ళు ఇస్తాను గాలికి వదిలేయలే. మీలాగా మేము దేన్ని వదిలేదు. ఉద్యోగాలు ఇస్తున్నాం, వ్యవసాయ రంగాన్ని చూస్తున్నాం, పరిశ్రమలు చూస్తూ ఉన్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తున్నాం. చివరికి హైదరాబాద్ నగరాన్ని ఈ సంవత్సరం బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు, బహుశా హైదరాబాద్ నగర చరిత్రలో ఇంతవరకు ఎవరు పెట్టలే, పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి ఈ నగర అభివృద్ధి కోసం ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు అటు దావోస్ వెళ్ళి గతంలో గత సంవత్సరం నలభై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చారు. ఈసారి లక్ష కోట్ల పైబడి పెట్టుబడి తీసుకొని రావటం కోసం ప్రణాళికలు తయారు చేసుకుని వెళ్ళారు. ఎక్కడ చూసినా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాం తప్ప మేము ఎక్కడా మీలాగా విలాసాల కోసం ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆదాయాన్ని ఖర్చు పెట్టలేదు, పెట్టం కూడా. ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తాం, సృష్టించిన ప్రతి సంపద ప్రతి పైసని ప్రజలకి పంచుతాం. అదే ఈ ప్రజా ప్రభుత్వం యొక్క ధ్యేయం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీ అందరికీ నేను చేసేటువంటి మనం ఏంటంటే, విద్యుత్ ఉద్యోగులకి, ఆర్టిజన్స్కి, పెన్షనర్లకి పెంచిన డిఏ అంటే కరువు భత్యానికి సంబంధించి మరియు లోన్స్ అండ్ అడ్వాన్స్కి సంబంధించి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. ఇది మీకు నాకు ఆనందాన్ని కలిగించేటువంటి అంశం అని చెప్పి మీ అందరితో నేను ఇది పంచుకోవటం కోసం చాలా సంతోషపడుతున్నానని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, నేను మరొకసారి ముగించే ముందు మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర అభివృద్ధి, జీడిపి ప్రతిదీ విద్యుత్ శాఖతోనే ముడిపడి ఉంది. విద్యుత్ శాఖ ఎంత క్వాలిటీ పవర్ ఇవ్వగలిగితే అంత స్పీడ్గా రాష్ట్ర అభివృద్ధి జరగటానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే విద్యుత్ శాఖకు సంబంధించిన ప్రతి ఉద్యోగి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మన జీవితం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అంకితం చేద్దాం. రాష్ట్ర పురోగతి కోసం, జీడిపి పెంచడం కోసం ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ ఇక్కడ తీసుకొచ్చేటువంటి సంపదలో భాగస్వామి కావటం కోసం మన శక్తిని, యుక్తిని ఉపయోగించి విద్యుత్ శక్తిని నిరంతరం సరఫరా చేస్తూ కావలసినటువంటి కార్యక్రమం చేపడదాం. దానికోసం మనందరం కంకణబద్దులై పనిచేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆరోగ్య శాఖలో ఏ రకంగా అయితే సమస్య వస్తే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే ఎట్లా స్పందిస్తారో, అట్లాగే విద్యుత్ శాఖలో కూడా వన్ నైన్ వన్ టూ అనేటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇక్కడ నుంచే పిలిపిస్తున్నాం. మీకు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా toll free number one nine one టూకి మీరు ఫోన్ చేయండి, సమస్య చెప్పండి. అక్కడ నుంచి సమాచారం రాసుకొని ఆ పరిసర ప్రాంతాల్లో దగ్గరలో ఉన్నటువంటి విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులకు వెంటనే సమాచారం ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు వెంటనే మీ ఇంటికి వచ్చి, లేకపోతే మీ షాప్కి వచ్చి, మీ వ్యాపార వ్యవస్థకు వచ్చి వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేసే దిశలో ఈరోజు విద్యుత్ శాఖ ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు పోతాం. పోవటమే కాకుండా ఆ ఆ సమస్య పరిష్కారం చేయటం కోసం విద్యుత్ శాఖలో ఆ హెల్త్ డిపార్ట్మెంట్లో అంబులెన్స్ పెట్టినట్టు విద్యుత్ శాఖలో కూడా అంబులెన్స్ పెట్టాం. ప్రతి వెహికల్లో కూడా అంబులెన్స్ లాంటి వెహికల్లో ఒక ట్రాన్స్ఫార్మర్, ఒక నిచ్చెన, ఒక వైరు, దానికి కావాల్సిన ఇమ్మీడియట్గా చేయాల్సిన రిపేర్ చేయడానికి కావాల్సిన అన్నింటినీ కూడా ఆ ఆ బండిలో పెట్టి అవి నిత్యం తిరుగుతూనే ఉంటాయి. మీరు వన్ నైన్ వన్ టూకు ఫోన్ చేయగానే ఆ దగ్గరలో ఉన్నటువంటి బండికి ఎమ్మటే మెసేజ్ ఇస్తే ఆ బండి మీ ఇంటి దగ్గరకు వచ్చి రిపేర్ చేసి వెళ్తుంది. హైదరాబాద్లో ఆల్రెడీ స్టార్ట్ చేశాం, జిల్లాల్లో కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కాబట్టి దయచేసి ఈ సమాచారం చేరవేయవలసిందిగా మీ అందరికి కోరుతూ మరొకసారి ఉద్యోగాలు పొందుతున్నటువంటి మిత్రులందరికీ కూడా నా అభినందనలు మనస్ఫూర్తిగా, ఆ కుటుంబ సభ్యులకు కూడా అభినందనలు తెలియజేస్తూ మీ జీవితం మీ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.